సూచనలు కదా ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదమట అట ఉపకులాలు మూడు గ్రూపులు ఈ పదిహేను శాతం రిజర్వేషన్లు త్వరలోనే వెలువడనున్న వర్గీకరణ ఉత్తర్వులు సో గవర్నర్ అయితే ఆమోదం కూడా అయిపోయిందట మొత్తానికి త్వరలోనే వెలువడనున్న వర్గీకరణ ఉత్తర్వులు రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు రాష్ట్రం మార్గం శాసన శాసనసభ మండలి ఆమోదించిన ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ నిష్ణుదేవ్ వర్మ సమ్మతి తెలిపారు ఎస్సీ ఎస్సీలో ఉపకులాలని మూడు గ్రూపులుగా విభజించి పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పించాలా ఈ బిల్లును రూపొందించారు ఈ బిల్లుకు చట్టబద్ధ కల్పించేందుకు గవర్నర్కు ప్రభుత్వం పంపించింది దిష్టి మంగళవారం బిల్లుకు ఆమోదం తెలిపి తిరిగి ప్రభుత్వానికి పంపించిండు సో బిల్లుకు గవర్నర్ ఆమోదం లభించడంతో వర్గీకరణ అమలు అయ్యేలా ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులు జారీ చేయనుంది ఇక అయిపోయింది ప్రభుత్వం చేతిలో ఉంది ఉత్తర్వులు జారీ చేస్తే అయిపోతుంది సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన ఎనిమిది నెలల్లోనే ప్రభుత్వం అడుగు ముందుకు వేస్తూ ముప్పై ఏళ్ళుగా వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటానికి న్యాయం చేస్తూ ప్రక్రియను పూర్తి చేసింది ఇది నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే మరి ఈ ఎస్సీ వర్గీకరణ అంశం తోటి మరి ప్రభుత్వం మీద ఏమైనా సానుకూల దృక్పథం పెరిగిందా లేదా అనేది మనం చూడాలి బిల్లుకు గవర్నర్ ఆమోదం లభించడంతో ఇక ఇక్కడ నుంచి వెలువడే అన్ని ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రకటనలు విద్యా సంస్థల ప్రవేశాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు కాని ఉపసంఘం ఏకసభ్య కమిషన్ ఏది ఇవన్నీ ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాలే గత ఏడాది ఆగస్టు ఒకటిన వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది వర్గీకరణ అమలు చేస్తామంటూ ఆ రోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రకటించారు రెండు ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండున మంత్రి ఉత్తర్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంగాన్ని సైతం నియమించారు విస్తృత స్థాయి సంప్రదింపుల అనంతరం వర్గీకరణపై అధ్యాయానికి ఏకసభ్య సభ్య కమిషను నియమించాలని ఉపసంఘం సిఫార్సు చేసింది రెండు ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండున ప్రభుత్వం జస్టిస్ షమీమ్ అక్తర్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియమించింది ఈ ఆ కమిషన్ విస్తృత అధ్యయనం చేసి ఈ ఏడాది ఈ ఫిబ్రవరి మూడున ఉపసంఘానికి నివేదిక ఇచ్చింది దానికి రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపగా ప్రభుత్వం సంబంధిత బిల్లును శాసన మండలి సభలో ప్రవేశపెట్టి దానికి అన్ని రాజకీయ పార్టీలు వద్ద తెలిపాయి సో గ్రూపుల వారిగా ఎస్సీ జనాభా సో ఇవి ఒకసారి చదువామా సో పనుల పనిగా మంచి లిస్ట్ ఇచ్చారు కాబట్టి చదువుతా చూడు ఎస్సీ వర్గాలకు సంబంధించి గ్రూప్ వన్లో పదిహేను కులాలు బావురి బేడబుడగ జంగం చాచటి డక్కల్ డొక్కల్వార్ జగ్గలి కొలుపుల్వాండ్లు పంబడ పవండ పవండ పంబాల మాంగ్ మాంగ్ గోర గరోడి మన్నే మస్తి మాతంగి మోహదర్ ముండాల సంబర్ సప్రూ సో ఇక గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలు అరుంధతీయ బైండ్ల చమర్ మోచి మూచి చమర్ రవిదాస్ చమర్ రోహిదాస్ చంబర్ చండాల దందాసి డోమ్ డొంబారా పైడి పానో ఎల్లమ్మల్వార్ ఎల్లమ్మలవాండ్లు ఎల్లమ్మలవాండ్లు గోడారి జాంబవులు జాంబువులు మాదిగ మాదిగదాసు మస్తీన్ పామిడి పంచమ పరియా సమగర సిందోల చిందోల యాటల వాళ్ళు సో ఇవి ఒక పద్దెనిమిది కులాలు మలమల రిపిటేషన్ అంటే అనిపించవచ్చు మీకు కానీ ఇంకా పేర్లు అట్లా రాసిన వాళ్ళు ఇంకోటి గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలు ఈ ఇరవై ఆరు కులాలు ఏందో ఒకసారి చూద్దాం ఆది ఆంధ్ర ద్రావిడ అనాముక్ అరెమాల ఆర్వమాల బారికి బ్యాగర బ్యాగరి చలవాడ డోర్ గాసి హడ్డి చాచండి గోసంగి హోళయ హోలయదాసరి మాదాసి కురువ మాదారి కురువ మహర్ మాల మాల అయ్యవార్ మాలదాసరి మాలదాసు మాలహన్నాయి మాలజంగం మాలమస్తి మాలసాలే నేతకాణి మాలసన్యాసి మిత అయ్యల్వార్ పాకి మోటి తోటి రెల్లి సో ఇట్లా మొత్తం మూడు గ్రూపులు ఒక్కో గ్రూప్లో ఒక్కో గ్రూప్లో పదిహేను కులాలు రెండో గ్రూప్లో గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలు గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలు గ్రూప్ల వారిగా ఎస్సీ రిజర్వేషన్ ఇట్లా సో ఎవరో వాళ్ళకి ఎంత పది శాతం అనేది గ్రూప్ వన్ గ్రూప్ వన్లో సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా అత్యంత వెనుకబడిన కులాలు సో ఇవన్నీ గ్రూప్ వన్ల పదిహేను కులాల సంఖ్య రెండు వేల పదకొండు ఎస్సీ జనాభాలో మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది శాతం రిజర్వేషన్ శాతం వాళ్ళకి ఒక్క శాతం ఇచ్చారు సరదా గ్రూప్ టూలో మధ్యస్థంగా మెరుగైన మధ్యస్థంగా లబ్ధి పొందిన ఎస్సీ కులాలు గ్రూప్ టీల మధ్యస్థంగా లబ్ధి పొందిరు వాళ్ళు పద్దెనిమిది కులాలు ఉన్నాయి అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది రెండు వేల పదకొండు అంటే వాళ్ళ జనాభా శాతం రిజర్వేషన్ ఏమో తొమ్మిది శాతం ఇచ్చారు ఇక గ్రూప్ వన్ మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలు ఇరవై ఆరు కులాలు ఉన్నాయి ఈ మూడు గ్రూప్ త్రీలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మూడు శాతం జనాభా శాతం ఉంది అప్పుడు రెండు వేల పదకొండు ఎస్సీలో ఎస్సీ జనాభాలో ఐదు శాతం రిజర్వేషన్ మొత్తంగా యాభై తొమ్మిది కులాల సంఖ్య వద్ద శాతానికి పదిహేను శాతం రిజర్వేషన్ అయితే వీళ్ళకి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం వచ్చేసింది